Hi friends, welcome to our channel. Summer అయితే వచ్చేసింది కదా, ఇక పిల్లలు రెగ్యులర్గా ఐస్లు ఐస్ క్రీమ్లు అడుగుతూనే ఉంటారు. ఇక మనం ఇంట్లోనే ఈజీగా వాటర్ మిలాన్తో మనం వాటర్ మిలాన్ ఐస్ అయితే రెడీ చేసుకోవచ్చు. వాటర్ మిలాన్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను, సీడ్స్ని కూడా తీసేసుకున్నాను. ఎక్కడైనా ఒకటి అర సీడ్స్ ఉన్నా ఏం కదండి, మనం దీన్ని ఎట్లానో ఫిల్టర్ చేసుకుంటాం కాబట్టి దీన్ని ఈ వాటర్ మిలాన్ పీసెస్ అన్నిటిని మనం ఒక మిక్సీ జార్లోకి తీసేసుకొని టేస్ట్కి తగ్గట్టుగా షుగర్ యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ దాదాపు నేను ఒక మూడు కప్పుల వరకు వాటర్ మిలాన్ పీసెస్ అయితే తీసుకున్నాను. షుగర్ కూడా మనం వాటర్ మిలాన్ స్వీట్నెస్ని బట్టి షుగర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్ అయితే వేసేసుకుందాము. మీరు కావాలంటే మీకు పుదీనా ఫ్లేవర్ నచ్చే పని అయితే ఇక్కడ కొంచెం పుదీనాను కూడా వేసేసుకొని దీన్ని బాగా బ్లెండ్ చేసేసుకోండి. నేను ఇక్కడ పుదీనా అయితే యాడ్ చేయలేదండి. ఈ విధంగా మనం బాగా బ్లెండ్ చేసేసి వాటర్ మిలాన్ జ్యూస్ రెడీ చేసేసుకుందాము. ఇలా రెడీ అయిన దాన్ని మనం ఇప్పుడు స్ట్రైనర్ తోటి ఫిల్టర్ చేసేసుకోవాలి. ఒక బౌల్లోకి ఈ విధంగా నేను మొత్తం ఫిల్టర్ చేసేసుకుంటున్నానండి. ఇలా జ్యూస్ని అంతటిని ఫిల్టర్ చేసేసుకొని రెడీ చేసేసుకొని పక్కన పెట్టుకుందాం. మీరు కావాలంటే ఇక్కడ కొంచెం లెమన్ జ్యూస్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా మోల్డ్స్ని తీసేసుకొని ఈ రెడీ చేసుకున్న జ్యూస్ని అంతటిని ఈ మోల్డ్స్లో మనం వేసుకోవాలి. ఇక్కడ మీకు ఇలా మోల్డ్స్ లేకపోతే ఈ మోల్డ్స్ ప్లేస్లో మీరు గ్లాసుల్లో కూడా ఈ జ్యూస్ని అంతటిని పోసేసుకొని మనము వాటర్ మిలన్ ఐస్ అనేది రెడీ చేసేసుకోవచ్చు. నేను రెడీ చేసుకున్న జ్యూస్ తోటి నాకు ఆరు ఐస్లు అయితే రెడీ అయ్యాయండి. ఈ విధంగా పోసేసుకొని పైన క్యాప్ అయితే పెట్టేసుకుంటున్నాను. చూడండి, మొత్తాన్ని ఈ విధంగా రెడీ చేసేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం దీన్ని ఒక సిక్స్ టు ఎయిట్ అవర్స్ పాటు కానీ లేదంటే హోల్ నైట్ కానీ మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఫ్రీజర్లో ఈ విధంగా దీన్ని ఫ్రీజర్లో పెట్టేసుకున్నాను. ఫ్రీజర్లో పెట్టేసి ఇక నేను మరుసటి రోజు నెక్స్ట్ డే తీస్తున్నానండి. హోల్ నైట్ అయితే నేను ఫ్రీజర్లో పెట్టేసాను. తర్వాత బయటకు తీసాక దీన్ని కొంచెంసేపు వాటర్లో పెట్టుకోవాలండి. డైరెక్ట్గా తీస్తే మనకు రావు. ఈ విధంగా కొంచెం వాటర్లో పెట్టేసుకొని తీసేస్తే మనకి ఈజీగా ఐస్ అయితే వచ్చేస్తుంది. అంతే అండి, మిగతా సింపుల్గా మనకి వాటర్ మిలాన్ ఐస్ అయితే రెడీ అయిపోయింది. పిల్లలు అడిగినప్పుడు మీరు కూడా సింపుల్గా ఇలా చేసి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారండి. ఇక నా ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తుంటే please like, share and subscribe to our channel. Thank you for watching.